Dear students and parents, welcome to Dr. TCS Career Guide. Students and parents, so JEE Main January session మీరు అందరూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో కొన్ని విషయాలు జరిగాయి. సో కొంతమంది ఇబ్బంది పడ్డారు, కొంతమందికి తక్కువ మార్క్స్ వచ్చినా మంచి పర్సంటేజ్ వచ్చిందన్నమాట. మళ్ళీ మీరు ఏప్రిల్ సెషన్ రాయబోతున్నారు కాబట్టి సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటేజ్లో చేంజెస్ అనేది కనబడుతుంది, సో మనకి కట్ ఆఫ్ కూడా ఎంత ఉండొచ్చు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మీరు వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఏప్రిల్ అటెంప్ట్లో మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు, అదేవిధంగా మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది మంచి పర్సంటేజ్ కోసం అనేది మనం మాట్లాడదాము. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో మొట్టమొదటి వచ్చేసి పిల్లల యొక్క స్కిల్స్ అనేది మనం ఫైండ్ అవుట్ చేసి artificial intelligence and machine learning software ద్వారా రేపు వాళ్ళ కెరియర్లో ఎటువైపు వెళ్తే బాగుంటుందనే విషయాన్ని చెప్పటము. రెండోది వచ్చేసి ఎవరైతే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకుంటున్నారో వారి కోసము. మూడు వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో మీరు నా అపాయింట్మెంట్ తీసుకొని ముందుగానే ఆన్లైన్లో సో ఎవ్రీడే 6 to 7 PM అనేది ఆ డౌట్ క్లారిఫికేషన్ అటువంటి ప్రోగ్రామ్ పెట్టారనమాట. సో నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్ స్టూడెంట్స్ ఆ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో జనవరి అండ్ ఏప్రిల్ యొక్క ముఖ్య డిఫరెన్స్ ఏముంటుందంటే మన ఇప్పటి వరకు అంటే 2023 వరకు సో జనవరిలో వచ్చినటువంటి మార్క్స్కి ఏప్రిల్లో వచ్చినటువంటి మార్క్స్కి కొంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అది ఎంత డిఫరెన్స్ ఉన్నది అనేది మీకు 2023లో వచ్చినటువంటి రెండు అటెంప్ట్స్ యొక్క మార్క్స్ అనేది మీకు ముందుగా నేను చూపిస్తాను, చూడండి. సో ఇక్కడ చూడండి, JEE 23 January versus April marks comparison అనమాట. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో నేను మొత్తం మీకు పర్సంటేజ్ ఇచ్చాను. 99% నుంచి 90% వరకు ఇచ్చాను. జనవరిలో వచ్చినట్టు మార్క్స్, ఏప్రిల్లో వచ్చినట్టు మార్క్స్ మీకు ఇచ్చాను. వాటి యొక్క మధ్య డిఫరెన్స్ ఎంత ఉందనేది కూడా మీకు అక్కడ ఇచ్చాను అనమాట. అదేవిధంగా ఇక్కడ లోయెస్ట్ మార్క్స్ డిఫరెన్స్ ఇచ్చాను, హైయెస్ట్ మార్క్స్ డిఫరెన్స్ అనేది కూడా ఇచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 99% తీసుకున్నట్లయితే లోయెస్ట్ డిఫరెన్స్ అంటే లోయెస్ట్ మార్క్స్ అనమాట. అంటే 155 అనేది అప్పుడు జరిగినటువంటి అన్ని సెషన్లో 155 అనమాట లోయెస్ట్ మార్క్స్ 99%కి. అంటే పేపర్ టఫ్గా వస్తే 99% వచ్చినటువంటి క్యాండిడేట్ చూస్తే మనకి 155 వచ్చింది. అదేవిధంగా ఏప్రిల్ సెషన్లో అదే లోయెస్ట్ మార్క్స్ ఎంత అన్ని సెషన్లో 99% కంటే 161 అనమాట. మార్క్స్ డిఫరెన్స్ కనుక మీరు చూసుకున్నట్లయితే 6 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. అదేవిధంగా హయ్యెస్ట్ మార్క్స్ ఎంత వచ్చాయి ఏది ఈ మొత్తం 99%కి. So highest marks paper tough వచ్చిన రోజున 99%కి 189 మార్క్స్ వచ్చిందనమాట. అదే ఏప్రిల్ సెషన్లో అదే 99% రావాలన్నప్పుడు 200 మార్కులు రావాల్సి వచ్చిందనమాట. అంటే చూడండి మీరు జనవరికి ఏప్రిల్కి సేమ్ 99 పర్సెంటైల్కి సో లోయెస్ట్లో అయితే 6 మార్క్స్, హయ్యెస్ట్లో అయితే దాదాపు 11 మార్క్స్ డిఫరెన్స్ అనేది ఉంది. అదేవిధంగా 98 పర్సెంటైల్ మీరు చూడండి. సో లోయెస్ట్ మార్క్స్ వచ్చినప్పుడు అంటే పేపర్ టఫ్ వచ్చినప్పుడు 133 జనవరిలో, అదే ఏప్రిల్లో 141 అనమాట. అంటే 8 మార్క్స్ అనేది డిఫరెన్స్ ఉంది. అదే హైయెస్ట్ మార్క్స్ కంపారిజన్ చూసినప్పుడు జనవరిలో 165 పేపర్ బాగా టఫ్ వచ్చింది. అదేవిధంగా ఏప్రిల్లో తీసుకున్నట్లయితే అదే పేపర్ టఫ్ వచ్చినప్పుడు 177 అనమాట. అంటే ఇక్కడ 12 మార్క్స్ డిఫరెన్స్ అనేది కనపడుతుంది. మీకు యారో మార్క్తో రైజింగ్లో చూపించామన్నమాట. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే మార్క్స్ అనేది కొంత డిఫరెన్స్ అనేది కనబడతా ఉంది. అట్లా పర్సంటైల్ కిందకు దిగుతున్న కొద్దీ మార్క్స్ డిఫరెన్స్ అనేది చూడండి. మీకు 90 పర్సెంటైల్ రావాలంటే మీకు సో ఏప్రిల్లో 85 మార్క్స్ వస్తే జనవరిలో 74కే వచ్చిందనమాట. అదేవిధంగా మీకు హయ్యెస్ట్ పర్సంటేజ్ చూసినట్లయితే 106 మార్క్స్ జనవరిలో వస్తే ఏప్రిల్లో 110 మార్క్స్ రావాలన్నమాట. సో ఇట్లా మీకు మార్క్స్ డిఫరెన్స్ అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే జనవరిలో వచ్చిన మార్క్స్ కన్నా కానీ ఏప్రిల్లో కొంత మార్క్స్ అనేది పేపర్ టఫ్ వచ్చినా లేకపోతే పేపర్ ఈజీగా వచ్చినా కానీ జనవరి కంటే ఏప్రిల్లో మార్క్స్ అనేది ఎక్కువ రావాలి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి జనవరిలో జరిగినటువంటి సెషన్ అనమాట. మన అందరికీ తెలిసిందే. ఇక్కడ కూడా మీకు ఇచ్చాను నేను 99% నుంచి 90% వరకు ఇక్కడ మీకు అనాలిసిస్ మొత్తం ఇచ్చాను అనమాట. ఇక్కడ ఎఫ్ఎన్ అంటే ఫోర్నూన్ అనమాట, అంటే మార్నింగ్ సెషన్. ఏఎన్ అంటే ఆఫ్టర్నూన్ సెషన్ అనమాట. 27 నుంచి మీకు ఫిబ్రవరి 1 వరకు ఇచ్చాను అనమాట మీకు ఇక్కడ. ఇక్కడ కూడా మీరు చూసుకోండి. సో ఇక్కడ 99 పర్సెంటైల్కి హయ్యెస్ట్ మార్క్స్ 235 అనమాట. అదేవిధంగా లోయెస్ట్ మార్క్స్ 156. 95 పర్సెంటైల్కి తీసుకున్నట్లయితే 174, 104, 90 పర్సెంటైల్కి తీసుకున్నట్లయితే 139, 969 మార్క్స్ అనమాట. సో లాస్ట్ జనవరి సెషన్ అనేది కొంచెం అంత గందరగోళంగా జరిగింది. దానికి ఎన్టీఏ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చిందనమాట. మేము కరెక్ట్గానే కండక్ట్ చేశాము, మేము కరెక్ట్గానే స్టూడెంట్స్ యొక్క రేషియోని మెయింటైన్ చేసామని చెప్పేసి. ఏదేమైనప్పటికీ కూడా ఏప్రిల్ అలా జరగకూడదని మనం అనుకుంటూ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మీది 99% కావాలన్నట్లయితే సో బాగా టఫ్ వచ్చిన సెషన్లో ఇది మాత్రం 69 అనేది జరగకపోవచ్చు ఈసారి, బట్ అట్లీస్ట్ మీకు 104 అట్లా వచ్చి ఉండాలన్నమాట. మీకు 99కి అయితే 156, 90కి అయితే అట్లీస్ట్ మీకు ఒక 89, 90 మార్క్స్ రావాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి టాప్ 12 ఎన్ఐటీస్ తీసుకుందాం మనం. టాప్ 12 ఎన్ఐటీస్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కావాలి ఓపెన్ కేటగిరీలో తిరుచినాపల్లి అనుకున్నట్లయితే మీ టార్గెట్ మార్క్స్ వచ్చేసి 246 నుంచి 247 రావాలంట. ఏదో ఒక బ్రాంచ్ తిరుచినాపల్లి రావాలంటే 143 నుంచి 156 వరకు మీరు టార్గెట్ పెట్టుకోండి. అదేవిధంగా సూరత్కల్ తీసుకున్నా కానీ 234, ఎనీ బ్రాంచ్ అయితే 135 to 151. Warangal తీసుకున్నట్లయితే మినిమం 230 నుంచి 234 వరకు మనకు మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఎనీ బ్రాంచ్ అయితే 134 నుంచి 150 వరకు ఉన్నట్లయితే మనకి ఏదో ఒక బ్రాంచ్ సీట్ అనేది ఐఐటి వరంగల్ వచ్చే ఛాన్స్. అట్లా మీరు అన్ని టాప్ ఎన్ఐటీస్ తీసుకోండి. ఢిల్లీని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఢిల్లీలో కూడా మీకు సిఎస్సి రావాలంటే 200 మార్క్స్ వరకు రావాల్సి ఉంటుంది, 191 నుంచి 199 వరకు. ఏదో ఒక బ్రాంచ్ ఢిల్లీ ఎన్ఐటీలో రావాలనుకున్నట్లయితే 138 నుంచి 153 వరకు మీకు వచ్చినా సరిపోతుంది అనమాట. టాప్ 12 తర్వాత మీకు కేటగిరీ 2 ఎన్ఐటీస్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు భోపాల్ తీసుకున్నా, రాయ్పూర్ తీసుకున్నా, గోవా తీసుకున్నా కానీ జంషెడ్పూర్, జలంధర్, శ్రీనగర్. సో మినిమం ఇక్కడ శ్రీనగర్లో అయితే 145 నుంచి 158 సిఎస్సికి, అదర్ బ్రాంచ్కి అయితే 106 నుంచి 124 వరకు రావాలన్నమాట. అట్లా మీకు కేటగిరీ 2 అంటే మీకు టాప్ 12 తర్వాత మిగతా ఎన్ఐటీస్ అనమాట. అదేవిధంగా మీకు కేటగిరీ 3 ఎన్ఐటీస్ అంటే న్యూ ఎన్ఐటీస్, నార్త్ ఈస్టర్లో ఉన్నటువంటి ఎన్ఐటీస్లో కూడా మీరు తీసుకున్నట్లయితే మినిమం మీకు నాగాల్యాండ్లో రావాలన్నా కానీ 135 నుంచి 151 రావాల్సి ఉంటుంది. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో మీకు ఎన్ఐటీలో సిఎస్సి రావాలంటే 153 లోయర్లో హయ్యెస్ట్ 161 వరకు రావాల్సి ఉంటుంది. ఎనీ బ్రాంచ్ రావాలన్నట్లయితే ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో 115 నుంచి 133 మార్కులు రావాలి మీకు. అదేవిధంగా నాగాల్యాండ్ తీసుకున్నా కానీ 106 నుంచి 124 అనమాట. ఇది కేటగిరీ 3 ఎన్ఐటి. సో ఇది ఇక్కడ మీకు ఇంకా మళ్ళీ డీటెయిల్గా ఇచ్చాను. సో జనవరిలో 156కి వస్తే అదేవిధంగా మీకు ఏప్రిల్ హైయెస్ట్ 235 వచ్చిందనమాట. సో 98 పర్సెంటేజ్కి లోయెస్ట్ మార్క్స్ 133 అయితే హైయెస్ట్ మార్క్స్ 212 వచ్చింది. ఇది కంపారిజన్ అంటే పర్సంటైల్కి, అంటే పేపర్ ఈజీగా ఉన్న రోజు మనకి హైయెస్ట్ మార్క్స్ ఎన్ని, పేపర్ టఫ్ ఉన్న రోజు లోయెస్ట్ మార్క్స్ ఎన్ని అనేది ఇక్కడ ఇచ్చాను అనమాట. కాబట్టి మీరు ఎగ్జామ్ సెంటర్లో వెళ్ళగానే మీరు పేపర్ చూసుకోగానే మీరు అనాలిసిస్ చేసుకోగలగాలి, పేపర్ టఫ్ ఉందా హార్డ్ ఉందా అనేది. సో టఫ్ ఉన్నప్పుడు మాత్రము ఎక్కువ తప్పులు చేయకుండా, ఈజీగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం క్వశ్చన్స్ ఏమైనా ఇంకా మీరు మిస్ కాకుండా చూసుకోవాలన్నమాట. అదేవిధంగా మనకి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, దాదాపు మనకి అడ్వాన్స్డ్కి 2,50,000 మందిని మీరు కట్ ఆఫ్ పెడతారు కాబట్టి ఈసారి ఎక్కువ మంది రాస్తున్నారు అనమాట. అంటే దాదాపు 14 లక్షలు దాటిపోయారనమాట. సో ఎక్కువ మంది రాస్తున్నారు కాబట్టి కొంత పర్సంటైల్ అనేది ఎక్స్పెక్టెడ్ పర్సంటైల్ కట్ ఆఫ్ అనేది అడ్వాన్స్డ్కి ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చారనమాట. సో జనరల్కి అయితే 91 నుంచి 92 ఉంటుంది అనుకుంటున్నాను. ఈడబ్ల్యూఎస్కి అయితే 76 నుంచి 79, ఓబీసీ ఎన్సీఎల్ అయితే 75 to 76, SC అయితే 50 to 53, ST అయితే 39 నుంచి 41 అనమాట. పీడబ్ల్యూడీ అయితే పెద్దగా చేంజ్ కాదని అనుకుంటున్నాను అనమాట. సో ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఏదైతే మీరు రాయబోతున్నారో ఏప్రిల్ సెషన్లో, సో మీకు కొంత అవగాహన కొరకు ఇది పెట్టింది అనమాట. ఎగ్జాక్ట్గా ఇన్ని అని కాదు, ఒక అప్రాక్సిమేట్ వాల్యూ అనమాట. అంటే దాని దగ్గరలో మీకు కట్ ఆఫ్ ఉండేటువంటి ఛాన్స్ ఉందనే విషయం మీకు చెప్పడానికి వీడియో చేశాను. సో మీరు కంగారు పడకుండా ఎక్కువ మైనస్లు పెట్టకండి. మైనస్లు పెట్టినట్లయితే మార్క్స్ అనేది కట్ అయిపోయి మీ ర్యాంక్ ఎక్కడికి వెళ్ళిపోద్ది. కాబట్టి మీరు మైనస్లు తక్కువ పెట్టుకుంటూ అండ్ పేపర్ టఫా లేకపోతే ఈజీ అనేది అనాలిసిస్ చేసుకొని ఎన్ని మార్క్స్ పెడితే మనకి మంచి ర్యాంక్ వచ్చేది అనేది కూడా మీరు అక్కడే క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఎగ్జామ్ని అట్లా ప్లాన్గా రాయాలి తప్ప నేను ఇన్ని పెట్టానని చెప్పేసి రావద్దు. మీరు పర్సంటైల్ కావచ్చు, పేపర్ టఫ్ ఉందా ఈజీగా ఉందా అన్నీ అనాలిసిస్ చేసుకొని మీరు చాలా నీట్గా అటెంప్ట్ చేయండి. సో మీకు మంచి పర్సంటైల్, మంచి మార్క్స్ రావాలని కోరుకుంటూ have a nice day. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best for your bright future.